మహోన్నతుడా తండ్రి, ప్రేమస్వరూపి ప్రభు, వాక్యమైనది వాక్యం ద్వారా సూటిగా నాతో మాకు మీరు మాట్లాడమని, ఉదక స్నానం చేయించమని, అడ్డుపడుతున్న బోధన రక్తంలో కాల్చమని, కొత్త విషయాలు మాకు నేర్పించమని, సిలువ చాటున 100% నన్ను మరుగు చేయమని, మీ మాట నా నోట ఉంచమని తండ్రి, ఆమేన్. మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయం 14వ వచనం.
సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి.
సహోదరులారా అని అపోస్తలుడైన పౌలు సంఘంతో రాస్తూ చెప్తున్న మాట. అందులో చాలా కండిషన్స్ ఉన్నాయి. అందులో ఒకటేంటో తెలుసా? అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. ఇది సేవకులకు రాసిందా అయితే విశ్వాసులకు అందరికి రాసిందా? సహోదరులారంటే ఎవరు వస్తారు? ఇష్టమైన వాళ్ళ ఎడల, పిల్లల ఎడల స్పష్టంగా ఏమైనా ఉందా అక్కడ? ఈరోజు ప్రశ్న, మనం అందరి ఎడల దీర్ఘశాంతం కలిగి ఉంటున్నామా? గలతీ 5:22 చూద్దాం.
అయితే ఆత్మఫలం ఏమనగా,
అయితే ఆత్మఫలమేమనగా
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
చూడండి, ఇక్కడ 9 ఉన్నాయి ఆత్మఫలం అనే ప్యాకేజీలో. ప్రేమ, సంతోషం, సమాధానం, అందులో దీర్ఘశాంతం కూడా ఉంది. ఆత్మఫలం ఎవరిలో ఉంటుంది? మారు మనసు పొందిన వ్యక్తుల్లో ఉంటుంది. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది బాప్తిసం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీరు సంపాదించుకుంటారు. ఎన్ని సంవత్సరాలైనా మనం క్రైస్తవ్యంలోకి వచ్చి మనం మారకపోతే, మన స్వభావాలు మారకపోతే నువ్వు వేస్ట్. ఖచ్చితంగా దేవుడు నీలో మార్పు కోరుకునే దేవుడు. అంతటా అందరూ మారు మనస్సు పొందవలని ఆయన దీర్ఘశాంతం కలిగి ఉన్నారు అని స్పష్టంగా ఉంది. ఇప్పుడు చూడండి, పౌలు అంటున్నాడు సంఘంతో, సహోదరులారా, మీరు అందరి ఎడల దీర్ఘశాంతం కలిగి ఉండాలని నేను దైవజనునిగా చెప్తున్నాను. లూకా సువార్త 17వ అధ్యాయం 1 నుంచి చూద్దాం.
ఆయన శిష్యులతో ఇట్లనెను,
ఆయన శిష్యులతో ఇట్లా నేను
అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము కాని అవి ఎవరి వలన వచ్చునో వానికి శ్రమ. వాడి చిన్నవారిలో ఒకనికి అభ్యంతరం కలుగజేయుట కంటే వాని మెడకు తిరగటి రాయి కట్టబడి సముద్రంలో పడద్రోయట వానికి మేలు. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. మీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతన్ని గద్దించుము. అతడు మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమించుము. అతడు ఒక దినమున 7 మార్లు నీ ఎడల తప్పిదము చేసి 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమింపవలెనను.
ఇది కొంచెం కఠినంగా ఉంటుంది. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. మీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతని గద్దించుము, అతడు మారు మనసు పొందిన ఎడల అతను క్షమించుము. అతడు ఒక దినమున 7 మార్లు నీ ఎడల తప్పిదము చేసి 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందితి అయిన ఎడల అతను క్షమించవలెను. క్షమించే మనసుందా నీకు? నీ సహోదరుల్ని, ఆత్మీయుల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని క్షమిస్తున్నావా? లేకపోతే పగ ప్రతీకారం పెట్టుకుని ఎడుతున్నావా? కొంతమంది ఫోన్లు చేస్తే సావ కొడతారండి బాబు, వాళ్ళు అలాగా, వాళ్ళు ఇలా అంటున్నారు, వాళ్ళు నన్ను అన్నారండి, వాళ్ళు నన్ను ఏమన్నారో తెలుసా, నీకేం తెలుసా అండి? అదే ఓ క్రైస్తవ్యమేనా? అదే ఓ జీవితమేనా? యేసు ప్రభు వారు సిలువలో మనకి ఏం నేర్పించారు? అసలు సిలువ అంటే ఏమర్థం ఉందండి మీకు? సిలువ అంటే ఏంటి? ఏం కనబడుతుంది సిలువలో? భూమి మీద సృష్టిలో ఇప్పటి వరకు ఎవరు చేయని త్యాగం చేశారు ఆయన. సిలువ యాగం యేసు ప్రభు వారు ఒక్కరే. దేవుళ్ళు అనబడే వాళ్ళు భూమి మీద కోట్ల మంది ఉన్నారు, కానీ ఎవరు త్యాగం చేయలే. మన తండ్రి మన రక్షకుడు ఒక్క ఆయనే సిలువెక్కారు. సిలువ దేనికి సాదృశ్యం? ప్రేమకి ఫస్ట్. సిలువ అంటే త్యాగం, సిలువ అంటే క్షమాపణ. దేవుడు మనల్ని క్షమించి మనకు బదులుగా మరణించారు. సిలువను చూస్తే ప్రేమ గుర్తుకు రావాలి, సిలువను చూస్తే త్యాగం గుర్తుకు రావాలి, సిలువను చూస్తే క్షమాపణ గుర్తుకు రావాలి. ఈరోజు చచ్చిపోతున్నారు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ, ఒకరి మీద ఒకరు ఆయాసపడుతూ. ఇంకా ఇలా అన్నాను అనుకో చెప్పడం మానేస్తారు. దేవుడు నిన్ను గమనిస్తారు, నువ్వు క్షమిస్తున్నావా లేదా, మనస్ఫూర్తిగా క్షమిస్తున్నావా, క్షమించి మళ్ళీ వాళ్ళతో సమాధానంగా ఉంటున్నావా, వాళ్ళని ఫ్రీగా నీతో ఉంచుతున్నావా లేదా. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి, చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు నా దగ్గర ప్రేమ నేర్చుకోండి, నా దగ్గర క్షమాగుణం నేర్చుకోండి, నా దగ్గర దీర్ఘశాంతం నేర్చుకోండి. సహోదరులారా, అందరి ఎడల దీర్ఘశాంతం కలిగి ఉండండి. ఓర్పు ఉండాలి మనకి, సహనం ఉండాలి, భరించే మనసు ఉండాలి. దేవుని దగ్గర నుంచి అది సంపాదించుకోవాలి. మనం ఎలా ఉన్నాం? మనం దేవుడు భరిస్తే మనం అలా ఉంటున్నామా, లేకపోతే మనకు మనంగా ఉంటున్నామా? ప్రతి నిత్యము మనం ఆయన గాయం చేస్తున్నాం, ప్రతి క్షణం ఆయన శోధిస్తున్నాం, ప్రతిసారి మనం ఆయన బాధ పెడుతున్నాం, ప్రతిసారి ఆయన సిలువేస్తున్నాం. మనం ఏదో రకంగా ఏదో ఒక పాపం చేసి. ఈరోజు క్రైస్తవుల బ్రెయిన్ పాడైపోయింది. నేను రోజు క్షమించబడుతున్నానా లేదా, ఒక రోజులోంచి ఇంకొక రోజులోకి నేను అడుగు పెడతానికి దేవుడు కృపే కదా, ఆ కృప నన్ను క్షమిస్తుంది కదా, ఆ కృప దయ చూపిస్తుంది కదా, నా తండ్రి క్షమా భిక్ష వల్లే కదా నేను ఇలా ఇంకొక రోజులోకి అడుగు పెడుతున్నాను, ఇంకా నేను పోషించబడుతున్నాను, సజీవ లెక్కలో ఉన్నాను, ఆరోగ్యంతో ఉన్నాను. ఇవేమి పట్టించుకోరు కొంతమంది మూర్ఖులు, అహంకారులు. లెగుస్తున్నాను, తింటున్నాను, పడుకుంటున్నాను, ఇలా అయితే అసలు ఎప్పటికీ నువ్వు బాగుపడవు, రేపు పొద్దున చస్తావు, అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. ప్రతి ఒక్కరూ గమనించాల్సిందంటే యేసు ప్రభు వారి దగ్గర మనం ఏమేం పొందుకుంటున్నాం, నిత్యము ఏం పొందుకుంటున్నాం, నిత్యము ఆయన ప్రేమను పొందుకుంటున్నాం, నిత్యము ఆయన క్షమాపణ పొందుకుంటున్నాం మనం, నిత్యము ఆయన దీర్ఘశాంతం అనే లక్షణం ఆయనలో ఉంది కాబట్టే మనం ఇంకా బ్రతికి బయటపడుతున్నామండి. ఒకవేళ ఆయనకు దీర్ఘశాంతం లేకపోతే ఎప్పుడో మనల్ని శిక్ష వేసేసి తోసి పారేసేవాళ్ళు మనల్ని. ఆయన ఆలోచించిన ఒకసారి, ఎన్నిసార్లు క్షమించాలంట? రోజుకి ఎన్నిసార్లు?
కొంతమంది సారీ చెప్పినా పట్టించుకోరు. సారీ చెప్తే ఇప్పుడేంటి, ఎన్నిసార్లు చెప్తావు సారీ? ఇంకో 2-3 సార్లు చెప్తే క్షమించేయాలా? నువ్వు ఎవరిని ఎదిరిస్తున్నావు? ఆజ్ఞ అతిక్రమే పాపం. నువ్వు ఎవరిని ఎదిరిస్తున్నావు? క్షమించట్లేదు ఎదుటి మనిషిని అంటే ఎందుకు క్షమాపణ అడగాలి? నిన్ను బాధ పెడితే, నీకు గాయం చేస్తే, నీకు విరుద్ధంగా మాట్లాడితే, నిన్ను తిరుగుబాటు చేస్తే ఖచ్చితంగా క్షమాపణ అడగాలి. అడిగితే నువ్వు క్షమించే మనసు కలిగి ఉండాలి. సర్లే ఇంకోసారి అలా చేయొద్దు, ఇంకెప్పుడు నన్ను బాధ పెట్టద్దు, నన్ను దుఃఖ పెట్టద్దు. ఈ సందర్భంలో ఇలా చెప్తున్నాను, వేరే సందర్భంలో అయితే వాళ్ళు నిన్ను క్షమాపణ అడగకపోయినా క్షమించాలి, సారీ చెప్పకపోయినా నువ్వు క్షమించాలి. ఎందుకని? పరలోక ప్రార్థన దేవుడు ఏం నేర్పించారు? మా ఎడల అపరాధము చేసిన వారిని క్షమించిన ప్రకారం క్షమాపణ ఉండాలి. దేవుని పిల్లలకి క్షమించే మనసు ఉండాలి, ఎదురు వాళ్ళని భరించే మనసు ఉండాలి, ఓర్చుకునే మనసు ఉండాలి. భార్యాభర్తలు కొట్టు వస్తున్నారు, గొడవ పడిపోతున్నారు, రోడ్డు మీద పడిపోతున్నారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆత్మీయుల్లో కూడా ఏంటంటే ద్వేషం. దేవుని పిల్లలని చెప్పుకుంటా కూడా ఒకరి మీద ఒకరి ద్వేషం, ఒకరి మీద ఒక పగ. నా వల్ల కాదని నేను తట్టుకోలేకపోతున్నాను, వాళ్ళు అంటున్నారు నన్ను, ఆవిడ నన్ను ఇసుకిస్తుంది, ఈవిడ నన్ను గాయం చేస్తుంది. ఇంకా నువ్వేం మారినట్టు, ఏం నేర్చుకున్నట్లు, మరి ఏం దేవుడితో సహవాసం చేస్తున్నావు? నాకేం అర్థం కావట్లేదండి. యేసుప్రభు స్పష్టంగా చెప్పారు, ఒక్క రోజులో ఒక వ్యక్తి 7 సార్లు నీ ఎడల తప్పు చేసి బాధ పెట్టి గాయపరిస్తే 7 సార్లు క్షమించాలి. ఒకసారి కొంత సహనం మనకి, రెండోసారి తగ్గిపోద్ది, మూడోసారి ఏ ఎల్లవమ్మ తల్లి నిన్ను క్షమించను, రే నిన్ను క్షమించే ప్రసక్తి లేదు. ఒకవేళ దైవజనుడిగా నేను కూడా అలా ఉంటే మీ పరిస్థితి ఏమైపోతుంది చూసుకోండి ఒకసారి. దేవుడు తర్వాత దైవజనుడిగా మీరు చేసే తప్పులు, మీరు చేసే గాయాలు, మీరు చేసే ప్రవర్తన వల్ల నేను కూడా దీర్ఘశాంతం కలిగి ఉండకపోతే ఈరోజు మీకోసం ప్రార్థన చేసేవాడినా, ఈరోజు మీకోసం కన్నీరు గార్చేవాడినా, ఈరోజు మీకు సహాయం చేసేవాడినా? ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవుడు నన్ను క్షమించిన ప్రకారం మిమ్మల్ని క్షమిస్తూ దీర్ఘశాంతం దేవుని యొద్ద నేర్చుకొని మీ పట్ల నేను దీర్ఘశాంతం కలిగి ఉన్నాను కాబట్టే సక్రమంగా సేవలిపోతున్నాను. ఒకవేళ నేను కోపిష్టోడినైతే, ఒకవేళ నేను అహంకారనైతే, నన్ను అంటావా నువ్వు, ఒక విశ్వాసి అయ్యి నన్ను అంటావా, నువ్వు నా జోలికి వస్తావా, నన్ను ఎదిరిస్తావా, నా మీద తిరుగుబాటు చేస్తావా, నీ అంతు చూస్తా అనేవాడిని. నాలో అహంకారం, గర్వం, కోపం ఉంటే గనక నాలో దేవుడు నాయకత్వాన్ని బట్టి దీర్ఘశాంతం అనే లక్షణాన్ని నాలో పెట్టారు కాబట్టి నన్ను గాయం చేసినా, ఏడిపించినా, నా కళ్ళమ్మ నీళ్లు తెప్పించినా దేవుని ప్రేమను బట్టి క్షమించేస్తూ దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని బట్టి నేను కూడా దీర్ఘశాంతం కలిగి మిమ్మల్ని క్షమిస్తున్నాను. మీ వైఖరి ఎలా ఉంది? ఎంతమంది మనసులో ఉన్నారు? మీ మనసులో పౌలు మనసులో ఎవరున్నారో తెలుసా? సహాయం చేసిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. పౌలు జీవితంలో ఎవరు గాయం చేయలేదా? పౌలు జీవితంలో ఎవరు అవమానించలేదా? పౌలు జీవితంలో ఎవరు కొట్టిన వాళ్ళు లేరా? పెద్ద లిస్టు ఇవ్వలేదా మనకి? భయంకరమైన లిస్టు ఉంది. రాళ్లతో కొట్టారంట, చెరసాల్లో వేయించారంట, అవమానించారంట, ఎగతాళి చేశారంట. దారుణంగా పౌలు తన జీవితంలో దేవుని రాజ్యం కట్టేటప్పుడు మరి రోమీయులకు అనుకుంటా, అందుట్లో అధ్యాయంలో అంత కృతజ్ఞత మాత్రమే ఉంటుంది. కానీ వీళ్ళందరూ అంత చూస్తాను, వీళ్ళు దైవజనం, నేను దేవుడికి అప్పచెప్పాను, వీళ్ళు ఊరుకోరు దేవుడు అని ఆ మాటలు ఎందుకు చెప్పట్లేదండి? పౌలుకు తెలుసండి. అపోస్తల కార్యం 9వ అధ్యాయంలో ఏం జరిగింది? సౌలా సౌలా ఏల నన్ను హింసించుచున్నావు.
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించున్నావని
తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవరవని అతడు అడుగగా, ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడునని చెప్పెను.
సార్ ఆలోచన, ఎలాగ రక్షించబడ్డాడు చెప్పండి ఒక్క మాట. సౌలు దేవుడు దమస్కు దగ్గర, సౌలా నన్ను ఎందుకే హింసిస్తున్నావు, నన్ను ఎందుకే గాయం చేస్తున్నావు, నేను ఏం చేశానే నిన్ను? అయ్యో నేను మిమ్మల్ని హింసిస్తున్నానా చెయ్యి అని చెప్పి. ఇప్పుడు సౌలుకి గుర్తుందండి, మళ్ళాంటి మనిషే సౌలు పౌలుగా మారడానికి, రక్షించబడటానికి కారణం ఏంటో తనకు గుర్తుంది. ఎలా చెప్పగలం? అదే అపోస్తుల కార్యంలో అన్యాయంగా ఏ తప్పు చేయకుండా జైల్లో వేసి పిచ్చగొట్టు కొడతారు పౌలు సువార్త నిమిత్తం. రక్తం కారేలాగా కొడితే ఆ తర్వాత తన స్పందనలో కానీ తనలో కోపం వచ్చినట్లు కానీ, ఒరే చెరసాల నాయకుడు అన్యాయంగా కొడుతున్నావు నువ్వు నన్ను, నీ అంతు చూస్తాను లేదా దేవుడికి అప్పచెప్తాను అన్నాడా? మనలాంటి మనిషే కదా, ఫీలింగ్స్ ఉంటాయి కదా, భావోద్రేగాలు ఉంటాయి కదా, అతనిలో కూడా భరిస్తున్నాడు, ఓర్చుకుంటున్నాడు, సహిస్తున్నాడు. పౌలు దెబ్బలు తిన్నా, అన్యాయంగా జైల్లో వేసినా ఏం గుర్తొస్తుందండి పౌలుకి? ఒకరోజు దమస్కు దగ్గర ఆయన నా దేవుడు నన్ను భరించారు. అదంతా అంతరంగంలో జరుగుతుంది. నన్ను మీరు క్షమించారా? మీ పిల్లల్ని హింసించాను, మీ పిల్లల్ని బెదిరించాను, మీ పిల్లల్ని రోడ్డు మీద లాగేశాను, నేను ఆడవాళ్ళని కూడా బెదిరించానండి, అయ్యో నన్ను క్షమించారా? దేవుని దీర్ఘశాంతం పౌలుకి అర్థమైంది. ఓహో, నన్ను భరించారు ఆయన, నన్ను ఓర్చుకుంటే నాకు రక్షణ వచ్చింది, నన్ను సహిస్తే నాకు రక్షణ వచ్చింది. ఈరోజు నేను సేవకుడు అయ్యానంటే, ఒక హంతకుడైన సౌలైన నేను పౌలుగా మార్చబడ్డానంటే దేవుని ప్రేమ, దేవుని క్షమాగుణం, దేవుని దీర్ఘశాంతం అది మనసులో ముద్రపడిందండి పౌలుకి. అది చెరుపుకోలేదు, అది పాడు చేసుకోలేదు, అది మర్చిపోలేదు. మీలాగా ఆయనకి హృదయంలో ముద్ర ఉంది. కాబట్టి ఆ తర్వాత ఎవరు కొట్టినా, ఎవరు తిట్టినా, ఎవరు అవమానించినా వాళ్ళని తిట్టినట్టు కానీ, వాళ్ళని ఏడిపించినట్టు కానీ, వాళ్ళ రోడ్డు మీద ఉందా ఎక్కడన్నా? పౌలు జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చినాయి, ఎంతో మంది ఎదిరించారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, చెరసాల అన్యాయం కొట్టాడు కదా, ఏం తప్పు చేశాడు కొట్టారండి. అప్పుడు ఇంటికి తీసుకెళ్తా పదా అంటే ఎవడన్నా ఆ టైంలో ఇంటికి వెళ్తాడండి? మా ఇంటికి వెళ్దాం పదండి, నాకు కొంచెం బాప్తీసం ఉండంటే ఇప్పుడు కాదు, తన బా పక్క దెబ్బలు, గాయాలు, మానసిక బాధ.
మరి ఎందుకు అలా ప్రవర్తించాడు? న్యాచురల్గా మనం అలా ప్రవర్తించలేం కదా. మీరు చిన్న చిన్న దానికి మనసు గాయమైపోతుంది. ఆత్మీయులు చిన్న బాధ అని పెట్టారనుకో, నా వల్ల కాదు, ఇంకా నేను వాళ్ళతో మాట్లాడినా అన్నయ్య, నన్ను వాళ్ళని దూరం చేసేయండి అన్నయ్య, నాకు వద్దు ఇంకా వాళ్ళు. ఇదేం ప్రేమ, ఇదేం క్షమాగుణం, ఇదేం దీర్ఘశాంతం, నాకేం అర్థం కావట్లేదు. సరి చేసుకోవాలి, ఒకరినొకళ్ళు చెప్పుకోవాలి, ఇలా వద్దు, ఇలా ఉండు, నాకు ఇక్కడ బాధ కలుగుతుంది, నాకు ఇక్కడ గాయం అవుతుంది, మనం కలిసి ఉండాలి, దేవుని పిల్లలం మనం అందరం కలిస్తే దేవుని రాజ్యం కడతాం. ఇంకా ఎవరికాడు విడిపోండి, ఇండియా పాకిస్తాన్ విడిపోయినట్టు అలా విడిపోండి, అప్పుడు దారుణంగా ఉంటుంది, చీలిపోయి దేవుని రాజ్యం కట్టబడకుండా ఎవరికాడు నరకానికి వెళ్ళిపోతాం. దీర్ఘశాంతం సహోదరులారా, అందరి ఎడల దీర్ఘశాంతం కలిగి ఉండండి, ఓర్చుకోండి, దేవుడికి అప్పగించుకోండి. ప్రభువా నా మనసు మార్చండి, క్షమించే మనసు ఉండి అయ్యా, మీ వలె నన్ను మార్చండి ప్రభువా, మీ ఆత్మ ఫలం నాలో ఫలించాలి ప్రభువా. ఆత్మ ఫలం ఏది? సంవత్సరాలు దాటిపోతున్నాయి, 20 ఏళ్ళ 30 ఏళ్ళ అని చెప్పుకుంటానికి కాదు క్రైస్తవ్యం అంటే. నాకు 45 ఏళ్ళు, 20 ఏళ్ళ వయసులో పక్కన నైబర్ ఉన్నాడు, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. చిన్న గొడవ అయితే 4 సంవత్సరాలు మాట్లాడలేదండి, 4 సంవత్సరాలు. వాడొచ్చి అరే ఏటా చిన్నదానికి అలాగా క్లోజ్గా ఉండేవాళ్ళం కదా, ఎంత మాట్లాడించినా వాళ్ళమయ్యా నీతో మాట్లాడి మాకు నీ మాట బా. 4 సంవత్సరాలు అంత పట్టుదల, అంత కోపం, అంత మూర్ఖత్వం, అంత అహంకారం. ఒకప్పుడు నా స్వభావం అలాంటిది, అప్పుడు దేవుళ్ళో లేను, అన్యుణ్ణి నేను. అప్పుడు అలా ఉన్నానంటే అది ఓకే. అప్పుడు ఏంటంటే మన ఇష్టం, మన రాజ్యం మనదే, మనం ఏది చెప్తే అది కరెక్ట్. కొట్టినా తిట్టినా అన్యులుగా ఉన్నప్పుడు దేవుడు నియమం ఆజ్ఞ, రేపు పరలోకం ఉంది, నరకం ఉంది, అవి ఏముంటాయండి అన్యులకి? లేచామో తిన్నాము, మన పని చేసినాం, లేదా ఇష్టం వచ్చి బ్రతికాము, అయిపోయింది. ఇప్పుడు అలాంటి వ్యక్తిత్వం ఉన్నది, అలాంటి స్వభావం. ఒక మాట అంటే కొట్టుకోలే, మేమిద్దరం గొడవ పడలేదు, జస్ట్ ఏదో ఒక మాట నోరు జారి అంటున్నాడు. చిన్న విషయం అండి, పెద్ద విషయం కాదు. అలాంటి వ్యక్తిత్వం నుంచి ఈరోజు ఒకేసారి 10 మంది గాయం చేసినా, ఒకే మనిషి 100 సార్లు నన్ను పొడిచినా మళ్ళీ కొత్తగా ప్రేమించే దీర్ఘశాంతం ఇచ్చారు దేవుడు నాకు. మళ్ళీ ఆ వ్యక్తినే గనపరుస్తూ, ఆ వ్యక్తినే సంతోషపెడుతూ, ఆ వ్యక్తినే దేవుని వైపు తిప్పుతూ, ఆ వ్యక్తి ద్వారా పరిచర్య చేసే అంత దీర్ఘశాంతం దేవుడు నాలో పెట్టారండి. దీర్ఘశాంతం లేకపోతే మనం ఏం చేయలేము. ఈరోజు కుటుంబాల్లో గొడవలు, కుటుంబాల్లో సమస్యలు, అన్నదమ్ముల మధ్య పడట్లేదు, అక్క చెల్లి మీద పడట్లేదు. ఎందుకు ఇలా అయిపోయింది? నువ్వు నన్ను అంటావా, నువ్వు నన్ను చేస్తావా, నువ్వు నన్ను తిడతావా, నీకు ఎవడిచ్చాడు హక్కు? వాళ్ళ ద్వారా మేలు పొందుకుంటాం, వాళ్ళ ద్వారా ప్రేమను పొందుకుంటాం, అన్నీ ఓకే. కానీ ఒక మాట అనకూడదు, ఒక మాట బాధ పెట్టకూడదు, ఒక మాట చేయకూడదు. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడు? అతను చెప్తున్నాడంటే చేసి చెప్తున్నాడు. సహోదరులారా, అందరి ఎడల దీర్ఘశాంతం కలిగి మీరుండండి. అతను ఉండి చెప్తున్నాడు, ఉండకుండా చెప్పట్లేదు. ఒకసారి చూద్దాం, 2 తిమోతి 4:1-2.
దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనపెట్టి చెప్పునదేమనగా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
రెండవ వచనం మళ్ళీ
వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
ఏముంది అక్కడ? దీర్ఘశాంతం ఎలాంటిది చెప్పాలి. ఆ దీర్ఘశాంతమే ఈరోజు నన్ను గొప్పవాడిగా మార్చిందండి. దీర్ఘశాంతం లేకపోతే గొడవలు, రభస, నువ్వు వెళ్ళిపో మినిస్ట్రీలోంచి, నీకు సంబంధం లేదు, మెంబర్షిప్ నీకు సెట్ అవ్వదు, నువ్వు అసలు వేస్ట్ ఫెలో, నువ్వు ఇంకా అంటమే. ఇంక నేను ఏరేయటమే, ఒక్కొక్కరిని ఏరుతో కూర్చోవాలి ఇంకా. ఎందుకని రోజు మీరు బాధ పెడతారు, గాయం చేస్తారు, ఇంకా పరిపూర్ణత రాలేదు మీకు, ఇంకా పరిపూర్ణ మారు మనసు రాలేదు కాబట్టి. దీర్ఘశాంతం లేనోడిని అయితే, కోపిష్టోడిని అయితే రోజుకొకరిని పీకేస్తా ఉండాలి. ఆలోచించండి, నేను మీలాంటి మనిషినే, నాకు మీలాంటి మనసు ఉంది, గాయం ఉంది, కోపం వస్తుంది, ఎంతవరకు అంతవరకే. మీరు మారు మనస్సు పొందే వరకు నేను కోపంతో ఉంటాను తప్ప, మనస్ఫూర్తిగా మీరు తిరిగితే దేవుని వైపు క్షమించేస్తాను. నేను తప్పు తెలుసుకునేదాకా గద్దిస్తాను, తప్పు ఎలాంటిదో ఇంకోసారి తప్పు చేయకుండా సరిచేస్తాను, గద్దిస్తాను. దైవజనుడుగా అది నా బాధ్యత కాబట్టి, అది నా పని కాబట్టి. కానీ అదే పట్టుకుని ఏలాడను. నీ సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ప్రేమ లేనివాడు వ్యర్థుడు. ప్రేమ లేకుండా నువ్వు ఏ పని చేసినా వేస్ట్. క్రైస్తవులకి శత్రువులు ఉండొచ్చా? క్రైస్తవులకి పగలు ప్రతీకారాలు ఉంటాయి. ఇంకా అలా అయితే క్రైస్తవం గొప్పతనం ఏముందండి? వేరే వాళ్ళకి మనకి ఇంకేంటి తేడా? ఒరే వీళ్ళు ఎంత చేసినా భరిస్తారా, క్రైస్తవులంటే భరిస్తారా. మహాత్మా గాంధీ గారు ఎలా నేర్చుకున్నారండి భరించడం? బ్రిటిష్ వాళ్ళని తిరుగుబాటు చేశారా? బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి కత్తి యుద్ధం చేశారా? మల్ల యుద్ధం చేశారా మహాత్మా గాంధీ? బైబిల్ చదివారు మహాత్మా గాంధీ గారు. బైబిల్ ఏముంది? ఒక చెంప మీద కొడతా ఇంకో చెంప చూపించమని యేసు ప్రభు గారు చెప్పారు. ఇది బాగుంది కదా. ఇలా మనం గొడవలు పెట్టుకోకుండా బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహనంతో ఓర్పుగా మనం మన రాజ్యాన్ని సంపాదించుకున్నాం, మన దేశాన్ని సంపాదించుకుందాం అనుకొని వెళ్ళాడు. ఆయన నలుగురికి చెప్పాడు, అరే సహనంతో ఉన్నాం, ఓర్పుతో ఉన్నాం, అదే మనకు జయమిస్తుందిరా, బైబిల్లో ఉందరా, యేసు ప్రభు వారు చెప్పారురా. నాకు ఆ మాట నాకు నచ్చిందిరా. యేసు ప్రభు వారు ఒక్క మాట తీసుకొని గాంధీ గారు స్వతంత్రాన్ని తీసుకొచ్చారు భారతదేశానికి. మరి నువ్వు ఆయన అన్ని మాటలు తీసుకున్నావు అనుకో, నువ్వే ప్రపంచానికి ఆశీర్వాదం మారిపోతావు. మీరు మారకపోతే, మీ స్వభావాలు మారకపోతే నష్టపోతారు. దీర్ఘశాంతం లేకుండా మనం దేవుళ్ళో ఎదగలేము, ఫలించలేము. ఇప్పుడు దీర్ఘశాంతం లేని వాళ్ళతో తెలుసా, ఊడు అది అన్నారనుకో, ఒక రూమ్లో ఉన్నాడు, ఊడు, నన్ను ఊడవమంటావా, నేను ఎవరో తెలుసా, ఇది ఊడవకూడదా, ఇది ఊడవమంటాం కూడా. ఇంకా దీర్ఘశాంతం లేని వాళ్ళు, కోపిష్టోళ్ళకి, అహంకారులకి చిన్నది ఇంకా కోపం వచ్చేస్తుంది, పెద్ద కోపం వచ్చేస్తుంది. చిన్న దానికి కూడా రొస్స బుస్స రొస్స బుస్సల పాము మింగేశారా. ఎప్పుడు చూసినా సంతోషం ఉండదు మనసులో. దేవుని పిల్లలకి సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. దేవుని పిల్లలండి, దేవుని పిల్లలంటే దేవుని పిల్లల్లాగానే ఉండాలి. మైక్ ఇచ్చామనుకోండి ఇంకా వాళ్ళు ఏం చేశారో తెలుసా, వీళ్ళు ఎవరో తెలుసా, మా చుట్టవాళ్ళు నా మీద వీళ్ళు ఇదగా అలాగా ఇలాగ ఎలాగ ఎప్పుడు చూసినా గోల, మనసు నిండా పెద్ద ప్యాకేజ్ ఉంటుంది, కంప్లైంట్ ప్యాకేజ్. చండాలంగా ఎప్పటికీ మీరు బాగుపడరో, ఎప్పటికి మీరు దేవుని పిల్లలు ఎవరో, దేవుడు మీ ప్రార్థన ఆలకించరో. నీ ప్రార్థనకి ఎక్కువసార్లు సమాధానం రాకపోవడానికి గల కారణాలు ఒక పెద్ద కారణం ఎదురు వాళ్ళని క్షమించకపోవడమే. చాలామంది అధిక తెలివితేటలు వాడేస్తారు నా దగ్గర. నాకు అలాంటిదే లేదని, వాళ్ళ మీద అసలు కోపమే లేదని నేను వాళ్ళతో మాట్లాడినాను. దాని అర్థం ఏంటి? అని నేను వాళ్ళ జోలికి వెళ్ళను, వాళ్ళు ఏమన్నాం, కానీ వాళ్ళతో మాట్లాడను నేను. వద్దు వాళ్ళు నాకు మాట్లాడుతున్నాను వద్దు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు దేవుడు కూడా నేను నీతో మాట్లాడను, ఇంకా ఈ రోజు నుంచి నేను నడిపించను, నువ్వు నాకు నచ్చలేదు, నిన్నంతా బాధ పెట్టావు అంటే మన పరిస్థితి చెప్పండి. కీర్తనలు 133 చూడండి. ఒకవేళ దేవుడే మనల్ని అలా అంటే మన పరిస్థితి ఏంటి?
యెహోవా, నీవు దోషములను
యెహోవా
కనిపెట్టి చూచిన యెడల,
దేవా, ఒకవేళ మీరు దోషములను కనిపెట్టి చూచిన ఎడల
ప్రభువా, ఎవడు నిలువగలడు?
ఎవడు నిలవగలడు? 24 గంటలు మనం ఎన్ని చేస్తామండి తప్పులు? ఆలోచనలో, మాటల్లో, ఊహల్లో, ప్రవర్తనలో. దేవుని ఎదుట మనం ఎలా ఉంటాం? ఏదో విషయంలో తప్పిపోతూనే ఉంటాం కదా రోజు. మరి దేవుడు మనల్ని క్షమించట్లేదా? దీర్ఘశాంతం కలిగి ఉండట్లేదా? ప్రభువా క్షమించండి అయ్యా అంటే మళ్ళీ మనల్ని క్షమించి కృప చూపించట్లేదా? ఆదరించట్లేదా? బలపరచట్లేదా? నీ అంతు చూస్తానుండు, నువ్వు నన్ను బాధ పెట్టావు కదా, నువ్వు నా బిడ్డవై ఉండి క్రైస్తవ్యంలో ఉండి నా పరువు తీసేస్తావని చెప్పి మనల్ని రోడ్డు మీద లాగేశారా? మనం ఆలోచించండి. ఆయన లక్షణాలు ధ్యానించాలి. ఎవరి వల్ల మనం ఇలా ఉన్నాం? మన పాపాలు మనకే అసహ్యంగా ఉంటాయి. మనం చేసిన తలుచుకుంటే మనకే చిరాకు వస్తుంది. ఎలా భరిస్తున్నారా బాబు దేవుడు? ఎలా ఓర్చుకుంటున్నారా దేవుడు? ఎలా ఉన్నామేంటి మనం? ఎన్ని సంవత్సరాలైనా మార్పు లేని జీవితం అని మనకు అనిపించకపోతే ఇంకా అర్థమే ఉందండి. మరి అటువంటి దేవుని దీర్ఘశాంతాన్ని, దైవజనుడు దీర్ఘశాంతాన్ని అనుభవిస్తూ నేను ఎవరిని క్షమించను, ఎవరి ఎడల ఓర్పు కలిగి ఉండను, ఎవరితో నేను మాట్లాడను, నేను ఒంటరిగా ఉంటాను, చచ్చిపో. అది అసలు క్రైస్తవ్యం కాదు. ఇప్పుడు ఆత్మఫలం అందరం ఫలించాలా లేదా? ఇంకా ఆత్మఫలం లేనప్పుడు ఇంకా క్రైస్తవ్యం ఎందుకు? దేవుళ్ళు రావడం ఎందుకు? బాప్తిసాలు ఎందుకు? ఈ ప్రత్యేకంగా ఉండటం ఎందుకు? ఈ ప్రార్థనలు ఎందుకు? ఈ భక్తి ఎందుకు? ఇవన్నీ ఎందుకు? ఖచ్చితంగా క్రైస్తవ్యంలోకి వచ్చిన వాళ్ళు ఇష్టం ఉన్నా లేకపోయినా మారు మనసు పొందాలి. ఇష్టం ఉన్నా లేకపోయినా ఆత్మఫలం సంపాదించుకోవాలి. ఇష్టం ఉన్నా లేకపోయినా సిద్ధపడాలి. అప్పుడే పరలోకం వెళ్తాం. లేదంటే ఇంతే సంగతులు, యుగ యుగాలు అగ్నిగుండం. దావీదును ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. దావీదుని అన్యాయంగా ఏటేసి 20 సార్లు కొట్టినట్టు బైబిల్లో ఉంటుందండి. ఏట ఇలా విసురుతాడంట, చంపడానికి, గిచ్చడానికి కాదు, తలకై 2 ముక్కలైపోవాలని ద్వేషంతో పగతో సౌలు దావీదుని తరుముతున్నప్పుడు దావీదు సహించాడా లేదా? ఓర్చుకున్నాడా లేదా? సౌలుని క్షమించాడా లేదా? క్షమించాడని మీకేమైనా రాశారా బైబిల్లో? క్షమించాడు కాబట్టే కదా నా తండ్రి అయిన సౌలా అని ఎందుకు అంటున్నాడు గుహలో? అప్పుడు ఎన్నిసార్లు వేసాడు ఏటా? చాలాసార్లు వేసాడు. దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు దావీదు, క్షమాగుణం కలిగినోడు. దేవుడికి అప్పచెప్పేసి సౌల్ని, అయ్యా అయ్యా నేనే మిన్నల్ని నన్ను తరుముతాను కొత్త, నువ్వు రాజు అయ్యా బాబు, నేను బచ్చాగాడిని. శత్రువుతో ఎలా మాట్లాడుతున్నాడు? తగ్గించుకుని మాట్లాడు, దీర్ఘశాంతం కలిగి క్షమాగుణం కలిగి దావీదు అలాగ భరించాడు కాబట్టి, ఓర్చుకున్నాడు కాబట్టి దేవుడు దావీదుని రాజుగా హెచ్చించారండి. నువ్వు హెచ్చించబడాలంటే సహించాలి. దేవుని చేత హెచ్చించబడాలంటే నువ్వు ఓర్చుకోవాలి. కుటుంబంలో ఓర్చుకోవాలి, సంఘంలో ఓర్చుకోవాలి, ఉద్యోగంలో ఓర్చుకోవాలి, బిజినెస్లో ఓర్చుకోవాలి. నువ్వు అన్ని చోట్ల ఓర్చుకోవాలి, తప్పదు. ఎందుకంటే వాక్యం అది. గాంధీ గారి వాక్యాన్ని పాటించారా లేదా? పాటించి గొప్పడయ్యాడు. ఇప్పుడు గాంధీ గారు చచ్చిపోయి ఎంతకాలం అయింది మీరు చూసారా? నేను చూడలే, మా అమ్మ ఇప్పుడు చూపించలేదు నాకు. చనిపోయినా ఎందుకు ఈరోజు అంటే ఆయన దేవుని మాటను పట్టుకుని ఆయన జీవితంలో గొప్ప విజయాన్ని సాధించారు. మనం కూడా గొప్ప వాళ్ళం అవ్వాలంటే మామూలు వ్యక్తులమే, అల్పులమే మనం, కానీ గొప్ప వ్యక్తులుగా మారాలంటే మనం దేవుని మాట పట్టుకోవాలి. ఎందుకురా నువ్వు ఇంత దీర్ఘశాంతం ఉన్నావు? ఎందుకురా గాయం చేసినా మళ్ళీ వాళ్ళని ప్రేమిస్తావంటే ఏ తప్పు చేయనట్టు? నా దేవుడు మాట అది. నా దేవుడు నాకు ఆజ్ఞ వేశారు, నా దేవుడు నాకు దీర్ఘశాంతం కలిగి ఉండమన్నారు అని చెప్తా నేను. దావీదుని ఎన్నిసార్లు చంపాలనుకున్నా, అన్యాయంగా తరుముతున్నా, తన బాధ ఉంది, బాధ లేదా బాధ లేకుందా అప్పుడు మీరు అనుకోవచ్చు, బాధ లేదేమో. యోనాతాను అంటాడు, నేనేం చేశానయ్యా, ఎందుకై మీ నాన్న తరుముతాడు, ఎందుకై చంపాలనుకుంటాడు, నేను ఏడుస్తూ చెప్పుకుంటాడు. అయినా సరే ఓర్చుకొని దీర్ఘశాంతం కలిగి క్షమాగుణం కలిగి అలా భరించాడు. దేవుని వైపే చూశాడు. ఈరోజు ఓర్పు లేదు మీలో, సహనం లేదు, క్షమాగుణం లేదు. పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు, ఒకరి మీద ఒకరి చాడీలు, ఎదురు వాళ్ళకంటే హెచ్చించుకోవటం, అసలు ఇదేమి జీవితం, ఇదేం క్రైస్తవం, ఇలా వద్దు. ఈ రోజు నుంచి అయినా మారండి, ఈ రోజు నుంచి అయినా మీ స్వభావాలు మారాలి, మీ బ్రతుకు మారాలి. అప్పుడే మీరు గొప్పోళ్ళు అవుతారు, అప్పుడే మీరు ఆశీర్వదించబడతారు. దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. మనందరినీ ఎందుకు కలిపారు? మన వంశాలు వేరు, మన గోత్రాలు వేరు కదండి. మనందరం ఈరోజు ఎందుకు ఈ కుటుంబంలాగా ఉన్నాం? దేవుడు కలయిక, సహోదరులు ఐకమత్యం కలిగి నివసించుట ఎంత మేలు. మనందరం ఇప్పుడు కుటుంబంలాగా ఎందుకు దేవుడు అంటే దేవుడికి ఇష్టం లేదు ఒంటరిగా ఉండడం, దేవుడికి ఇష్టం కాదు అది. ఎవరికా నేను ఒక్కడనే ఉంటాను, ఒక్కదాన్నే ఉంటాను, నేను సపరేట్గా ఉంటాను, ఒక రూమ్లో ఉండి దెయ్యంలాగా ఉంటాను. ఆత్మీయులు ఎందుకు ఇచ్చారు? ఒకరినొకరు బలపరుచుకుంటానికి, ఒకరిని గనపరుచుకుంటానికి, కలిసి మంచి నిర్ణయాలు తీసుకొని కుటుంబంలో కలిసిమెలిసి ఉండాలి, సంఘంలో కలిసిమెలిసి ఉండాలి, అన్ని చోట్ల ఒక మంచి కలిసిమెలిసి ఉండే మనసు ఉండాలి నీకు. నేను ఒంటరిగా ఉంటాను, ఒంటరిగా ఉంటే దెయ్యం వస్తుంది నీ దగ్గరికి. ఒంటరిగా ఉంటానికి ఆరంభించావంటే, ఒంటరిగా అంటే మళ్ళీ అయితే ఒంటరిగా ప్రార్థన చేసుకోవద్దు. ఒంటరిగా ఉన్నట్టు అప్పుడు దేవుడు ఉంటారా నీకు? ప్రార్థన చేసినప్పుడు పనిమాల ఆలోచనలు, నీ పనిమాల చచ్చిపోతాను నీకు చెప్పలేక ఒంటరితనం వద్దా? ఇప్పుడు దేవుడితో సహవాసం చేస్తే దేవుడు ఉంటారు, నువ్వు ఉంటావు. మా ఇంటి పేరు మూడి, నాకెందుకో ఎప్పుడు ఒంటరిగా ఉంటాం, ఒంటరి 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 అంటే అయిపోద్ది సీను. సాతానుగాడు ఒంటరిగా ఉన్న హృదయాన్ని పాడు చేస్తాడు, ఒంటరిగా ఉన్న వ్యక్తుల్ని డిస్టర్బ్ చేస్తాడండి. ఆదాము అవ్వ కలిసి ఉన్నప్పుడు ఆడు వచ్చి చెడగొట్టాడా అవ్వని? వేరువేరుగా ఉన్నప్పుడా?
ఇద్దరు ఉంటే ఖచ్చితంగా బుద్ధి చెప్పుకునేవాళ్ళు ఒకరికొకళ్ళు. ఒంటరిగా ఉన్న అవ్వ దగ్గరికి వచ్చాడు, మనస్సు పాడు చేశాడు, నాశనం చేశాడు సాతాను గాడు. నువ్వు కూడా అంతే, ఒంటరిగా ఉంటా నేను ఒంటరిదాన్ని, నేను ఒంటరోణ్ణి. నీకు దేవుడు ఇచ్చినా కూడా ఒంటరోడని ఇంకా దేవుడు ఏం చేస్తాడండి? దేవుడు నీకు బంధాన్ని ఇచ్చారు, ఆత్మీయుల్ని ఇచ్చారు, దైవజనుడిని ఇచ్చారు. నాకు ఇవన్నీ వద్దు, నేను ఒంటరిగా ఉంటా, నేను ఒంటరి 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 అంటే నీ బతుకు ఒంటరితనం అయిపోద్ది అంతే. కుంటికాల కులాసం అయిపోద్ది నీకు. అస్సలు ఎప్పుడు దేవుని పిల్లలకి నేను ఒంటరిగా ఉండాలి, నాకు ఎవరు నచ్చట్లేదు అంటే నీకు పోయే కాలం దగ్గర పడింది అనమాట. Coming soon. ఒంటరితనం ఏంటి? ఇంత సహవాసం ఇచ్చి, దైవజనుడిని ఇచ్చి, నాయకత్వాన్ని ఇచ్చి, కలిసి ఉండంటారా, కలిసిమెలిసి ఉండండి, సంతోషంగా ఉండంటారా బాబు అంటే నేను ఒంటరిగా ఉంటాను, నేను విడిగా ఉంటాను, నాకెవ్వరు నచ్చట్లేదు, అందరూ తేడా కాదు, నువ్వు ఒక్కదానివే తేడా, అందరూ బాగానే ఉన్నారు, అందరూ కాదు, నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కడివే తేడా, అందరూ చక్కగా ఉన్నారు. ఆ స్వభావం మారాలి. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, ప్రేమస్వరూపుడైన యేసుప్రభ, మంచి యేసయ్య మీకు స్తోత్రం. వాక్యం ద్వారా సూటిగా నాతో మాతో మీరు మాట్లాడారు తండ్రి. వాక్యానుసారంగా జీవించే కృప నాకు మాకు అనుగ్రహించండి. ఈ రోజు నుంచి మేము దీర్ఘశాంతం కలిగి ఉండే కృప మాకు అనుగ్రహించండి.
ఆమేన్.
ఆత్మ ఫలంలో ఒక లక్షణమైన దీర్ఘశాంతం మేము అమర్చుకుంటానికి సహాయం చేయండి.
ఆమేన్.
ఒకప్పుడు మేము దీర్ఘశాంతం కలిగి లేము ప్రభు, మాకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకం, మాకు నచ్చినట్టు జీవించాం ఒకప్పుడు. కానీ ఇప్పుడు మీలో ఉన్నాం, మీతో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పిన రీతిగా మేము జీవించాలి. అప్పుడే మాకు ఆశీర్వాదం. లేదంటే ఒంటరి వాళ్ళగా శాపగ్రస్తులుగా మేము మిగిలిపోతాం తండ్రి. ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అంటున్నారు. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారికి 1000 తరాల పాటు కరుణిస్తానంటారు తండ్రి. ఇంతకాలం మీ మాట వినక మేము ఇలా అయిపోయాం. దయచేసి మమ్మల్ని క్షమించి ఈ రోజు నుంచి మీ ప్రజలు వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ సహోదరులను క్షమిస్తూ ప్రేమిస్తూ ప్రభు ఒకరినొకరు గనపరుచుకుంటూ ముందుకెళ్తానికి సహాయం చేయండి.
ఆమేన్.
దీర్ఘశాంతం కలిగి జీవించే కృప దయచేయండి తండ్రి.
ఆమేన్.